గంగపుత్ర భవనం ఉప్పల్ బగాయత్లో ఒక కార్యక్రమం కూడా జరగలేదు. పక్కన ఉన్న భవనం ఒకటి లేసింది, మళ్ళీ పక్కనే ఉన్న వాళ్ళ ఫెన్సింగ్ కూడా కట్టుకున్నారు. ఇది వచ్చేసి బీసీఏ వాళ్ళదే, వీళ్ళు మంచి మంచి కట్టుకున్నారు. బట్ ఈ ఉప్పల్ బగాయత్లో ఎలాంటి వర్క్ జరగలేదు. ఓన్లీ ఒక బోర్ వేసిరు తప్ప, బోరు తప్ప ఏమీ లేదు. ఒక శిలాఫలకం, అది కూడా పాడు దినాల్లో చెడు దినాల్లో వేసిన శిలాఫలక అట్లనే ఉంది. ఇక్కడ ఒక బోర్ వేసారు, స్థలం మాత్రం అట్లాగే ఉంది. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు, ఏం పని చేయలేదు. మూడు ఎకరాలు మూడు కోట్లు శిలాఫలకంతో ఇక్కడే ఉన్నాయి. నో డెవలప్మెంట్ ఏం లేదు. గంగపుత్ర సంక్షేమ అభివృద్ధి ట్రస్ట్ అని registration number two nought five I V two zero double two, Gangaputra Atma Bhavana భూమి పూజ ఐదు ఫిబ్రవరి ట్వంటీ త్రీ ఆదివారం పది గంటలకు, ఉప్పల్ భాగయత్ హెచ్ఎండిఏ లేఅవుట్, ఉప్పల్, హైదరాబాద్. ఇక్కడ జరిగిన ఇక్కడ డెవలప్మెంట్ ఏం లేదు, చూడవచ్చు మీరు ఈ వీడియోలో. అభివృద్ధి జరుగుతుంది, అది జరుగుతుందని పెద్ద పెద్ద మాటలు చెప్పారు గంగపుత్ర ఫేమస్ నాయకులు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఇది పరిస్థితి. మనం చుట్టుపక్కల చూడండి ఎంత మంచి బిల్డింగ్ లేచిందో బ్యూటిఫుల్గా.